ఇప్పుడు ఇక్కడ ఎక్కి మళ్ళీ ఎక్కడ ఆగాలి మళ్ళీ మేము? ఎన్ని బస్సులు ఎక్కి దిగుతాం, ఎన్ని బస్సులు మారుతాం?
హాయ్, హలో, నమస్తే, welcome back to our channel Kanthamma కబుర్లు. ఎలా ఉన్నారు అందరు? బాగున్నారా? మేమైతే ఒక పెద్ద ఘోర ప్రమాదం నుంచి అయితే బతికి బయటగట్టామన్నమాట. ముందైతే విన్నారు కదా వాయిస్, అసలు బస్సు ఎక్కడమే నెగిటివ్ ఫీలింగ్తో బస్ ఎక్కారు అందరూ కూడాను. అనుకున్నట్టుగానే మనం ఏది కోరిస్తే దైవం కూడా అదే ఇస్తాడన్నట్టు వాళ్ళు నెగిటివ్గానే ఆలోచించినట్టు బస్సుకైతే నెగిటివ్ ఎనర్జీ గట్టిగా కొట్టినట్టుంది. లిటరలీ ఈరోజు నేను బతికుండి వీడియో తీస్తానని అయితే కల్లో కూడా అనుకోలేదు. ఇప్పుడు నేను బతికుండి ఈ వీడియో అప్లోడ్ చేస్తున్నాను అంటే గాయత్రి ట్రావెల్స్ వాడి దయ వల్లే అనమాట. అసలు వాడు వచ్చి మమ్మల్ని కాపాడకపోతే మేము ఏమైపోయే వాళ్ళమో. ఆ డ్రైవర్ అన్నకైతే స్పెషల్ thanks చెప్పాలి. అసలు పొగలు చూస్తున్నారు కదా ఎలా వస్తున్నాయో, మామూలుగా లేదనమాట. దాని దగ్గర ఉన్నప్పుడు కూడా వేడి ఆవిరి గాలి కూడా వచ్చింది. ఇంతకీ మ్యాటర్ ఏంటి అంటే, మేము హైదరాబాద్ నుంచి గుంటూరు వస్తున్నప్పుడైతే మా బస్కి fire accident అయితే అయ్యిందనమాట. అది డ్రైవర్ అయితే గమనించుకోలేదు, చాలా ఫాస్ట్గా వస్తున్నాడు, అప్పటికే లేట్ అయిపోయిందని. వెనక నుంచి వస్తున్న గాయత్రి ట్రావెల్స్ బస్ అతను చూసి 10-15 కిలోమీటర్స్ నుంచి హారన్ కొట్టుకుంటా డిమ్ లైట్ వేసుకుంటా వచ్చి లిటరల్లీ మమ్మల్ని అయితే సేవ్ చేశాడనమాట. ఈ విషయం తెలిసి అతను బస్ ఆపుకుంటానే తన చేతిలో అదే తన బస్సులో ఉన్న వాటర్ని కూడా తీసుకొచ్చి మా బస్కి ఆ ఫైర్కి ఇదైతే చేశాడనమాట.
ఇవాళ భూమి మీద అయ్యే నూకలు ఉన్నట్టున్నాయి, అందుకే ఇంతమంది బతికి బయటపడ్డారు.
లిటరల్లీ ఆ రోజైతే అందరం ప్రాణాలతో బయటపడ్డామని చెప్పుకోవచ్చు.
లేకపోతే రేపటికి రెండో రోజు అయ్యేది. వామ్మో, అతను కనుక చూసి చెప్పకపోతే పరిస్థితి మామూలుగా ఉండేది కాదు.
అప్పుడు ఆ క్షణాన అంతలా నవ్వుకున్న నేను నెక్స్ట్ డే నుంచి అసలు ఎంత డిప్రెషన్లోకి వెళ్ళిపోయాను అని అంటే చాలా భయం కూడా వేసింది, అసలు అంత పెద్ద ప్రమాదం నుంచి మేము ఎలా బయటపడ్డామా అని. అసలు
జనరల్గా టైం బాగుంది కదా పాపం జనాలు.
జనాలందరూ కాదు, టైం చాలా అంటే చాలా బాగుంది. ఏంది లేకపోతే బస్సు ఫైర్ అవుతుంటే 10 కిలోమీటర్స్ నుంచి ఆయన చూడకుండా సచ్చే వాళ్ళు బతికారు వాళ్ళందరూ. మామూలుగా లేదు అసలు, ఫైర్ అవుతున్నా కూడా చూడలేదు పాడలేదు. నిజంగా గాయత్రి ట్రావెల్స్ ఆయనకి దండం పెట్టుకోవచ్చు, ఆయన ఉండి చెప్పాడు అసలు ఇవాళ, లేకపోతే అసలు.
పాపం వేరే అతను చూసాడంట కదా, వేరే బస్సు.
గాయత్రి ట్రావెల్స్ అతను చూసి చెప్పాడు.
ఆ, ఆ.
తర్వాత దబాయించి క్రాస్
చేసి అరే మంటలు వస్తున్నాయి కింద అని కేకేశారు.
ఇంకా ఫాస్ట్ గా నడిపి ఆపు ఆపు అంటున్నారు.
అప్పుడు ఆపేసేసి డ్రైవర్ దిగి కింద చూస్తే కేకలేస్తుంది, మంటలు పొగలు పంపుతున్నాయి. మేము నిద్రపోవాలా, నాకు పక్కన బస్సు తగలపడుతుంది, మా ఆడంటే కూడా బాగా బస్సు తగలపడుతుంది, దిగండి దిగండి అని కూడా దడా దిగేసాం.
మేము విండో ఓపెన్ చేసాము, చాలా సేపటి నుంచి స్మెల్ వస్తుంది. పక్కనే ఉన్న స్మెల్ వస్తుందేమో.
పాపం వీళ్ళు పైనుంచి దూకేశాడు. పాపం చేయి కూడా దెబ్బ తగిలింది. అది
నేను అది ఛాన్స్ ఎప్పుడు అది చూసుకోలేదు, తగిలిందంట.
బయటికి దూకారా లోపలికి?
నాకు కూడా తగల. ఇది ఏంది
లోపలికి.
లోపలికి.
తడి తగులుతుంది, కాలుకి తడిగా తడిగా ఉంది ఏంది అనుకుంటున్నా నేను.
అంటే నేను దిగిన తర్వాత కదా మళ్ళీ మంట రికార్డ్ అయ్యేదని.
మన టైం బాగుంది కాబట్టి అసలు ఏం జరగలేదు దేవుడి దయ వల్ల. ఇప్పుడు అతను చెప్పాడు కాబట్టి సరిపోయింది, లేకపోతే ఇతను చూసుకోడుగా, పోతూనే ఉంటాడు.
నేను ఆపుడు చూసుకోడు. ఇది ఏం మధ్యాహ్నం ఎల్బీ నగర్ వెళ్ళాలా ఇప్పుడు?
అది కాదు, అసలు ఆ మంటలు స్టార్ట్ అయ్యాక ఇంత దూరం రావటమే కాదు కదా.
రికార్డు 10 కిలోమీటర్ల పైనుంచి వస్తున్నాయి.
ఇప్పుడు సపోజ్ ఆ ఐదు అక్కడ ఆ పాకు తగిలితే చాలు కదా.
ఎల్బీ నగర్
అసలు ఎల్బీ నగర్ దాకా వెళ్ళే వాళ్ళమా? మధ్యలోనే అగ్నికి ఆహుతయ్యే వాళ్ళు అందరూ చెప్పపోతే.
పేపర్లో విలేకరులు ఫోన్ చేసి చాలా 5 నిమిషాలు వచ్చేస్తారు. బర్ర బర్ర మంది నెంబర్ లేదు నాకు.
వద్దులే వద్దులే.
ఈ బస్సులో పాపం ప్రయాణికులు ఇంత బాధపడుతున్నారు, వీళ్ళు పట్టించుకోవట్లేదని వీళ్ళని ఎక్కుతారు.
ఆరెంజ్ ఆరెంజ్ ఆరెంజ్
ఏం రాదు బస్సు,
మరి ఇప్పుడు మన పరిస్థితి ఏంటి?
అంతే.
ఫోన్
వాడు మెకానికల్ వస్తాడు, మెకానిక్ వస్తాడు అంటాడు. ఒకళ్ళు
fire accident అవుతుంది కదా, ఆ టైంలో అయితే అసలు అన్నీ వదిలేసి బస్సులోనే మేము దూకామన్నమాట. మా లగేజ్ బ్యాగ్ ఒక్కటే తీసుకొని, మా ఫోన్లు కూడా అందులోనే ఉండిపోయాయి, చెప్పులు కూడా అందులోనే ఉండిపోయాయి అనమాట. మనం బతికి బట్టగడితే చాలు అనుకున్న స్టేజ్లో అసలు మిడ్ నైట్ 1:30 ఆ టైంలో అనమాట. చాలా అంటే చాలా భయము, టెన్షన్ అన్నీ వచ్చాయి. అసలు సడన్గా మనల్ని లేపితే ఎంత భయం వేస్తుందో మీకు కూడా తెలుసు కదా, అలా అనమాట. అసలు ఎందుకు ఇలా జరిగిందో, ఇన్నిసార్లు ట్రావెల్ చేసినా మాకు ఎప్పుడూ ఇలా జరగలేదు, కానీ ఈసారి అలా జరిగేసరికి చాలా భయం వేసింది. లిటరలీ దేవుడు ఉండి మనం ఏదో ఇంకా సాధించాలి అని చెప్పేసి మనల్ని బతికించినట్టున్నాడు. లేకపోతే అగ్నిదేవుడికి ఆహుతైపోయే వాళ్ళం బస్సులో ఉన్న వాళ్ళందరూ కూడాను. అమ్మో, అది తలుచుకుంటేనే నాకు చాలా అంటే చాలా భయం వేస్తుంది కూడా, అసలు అంత పెద్ద యాక్సిడెంట్ మాకెలా జరిగిందా అని.
ఓకే.
ఏం భయపడతా, ఎట్లా కూర్చుంటారా చెప్తా కానీ వెహికల్లో కూర్చోమని.
ప్రాబ్లం ఏం లేదుగా, కూర్చోవచ్చు.
బండిలో కూర్చోవచ్చు, ఏం కాదు బండిలో.
వస్తుందా మీ బస్సు?
వస్తున్నాను, వెళ్దాం వెళ్దాం. ఇప్పుడే కొద్దిగా ప్రాణాలు అరచేతిలో ఉంది, ప్రాణాలు ఫ్రీ అయింది. ఏం చెప్పి అది హైవే నాకు అలవాటు లేక ఎందుకంటే పండి పండి.
లోపల కూర్చోమని చెప్పారు. ఇప్పుడు చూద్దాం, అందరూ వచ్చి లోపల కూర్చుంటే మనం కూడా వెళ్ళి కూర్చుందాం, లేకపోతే సైలెంట్గా ఉందాం అనమాట. కానీ ఇంత మంటలు వచ్చి ఇంత ఇదైన తర్వాత లోపల కూర్చోవాలన్నా ఎవరికి భయమే కదా. అందుకోసం వెళ్ళాలంటే మాత్రం చాలా ఆలోచిస్తూ ఉన్నా. అమ్మో అమ్మో, ఎప్పుడు ఎన్నిసార్లు ట్రావెల్ చేసినా ఎప్పుడు ఇలా జరగలేదు. బట్ ఈసారి ఏందో. కరెంటు వైబా. ఆరెంజ్ ట్రావెల్స్ బస్సు ఎక్కితే బస్సులో మంటలు అంటుకుని తీసుకొచ్చి నడి రోడ్డు మీద వదిలేశారు. ఏం మాట్లాడట్లా, ఏం చెప్పట్లా. అది కరెంటు వైబ్. తీసుకురమ్మంటే తీసుకురాకుండా వాళ్ళైతే కారులో వచ్చారు. కారులో వచ్చారు కదా అని వాడిని క్వశ్చన్ చేయడం కోసమని వీళ్ళందరూ వచ్చారనమాట. ఇప్పుడు బస్సు అక్కడ వదిలేసి డ్రైవర్ అయితే వెళ్ళిపోతున్నాడు అనమాట. వెళ్ళిపోతుంటే అసలు ఎలా ఊరుకుంటారు ఎవరైనా కానీ. ప్యాసింజర్లు అందరినీ కూడా ఇలా వదిలేశారు గాలికి. మమ్మల్ని వదిలేసి వాళ్ళు వెళ్ళిపోతే ఇప్పుడు ఎవరిది రెస్పాన్సిబిలిటీ అని వీళ్ళందరూ అడుగుతున్నారు. ఒకరుండి ఒకరు వెళ్తే ఇబ్బంది లేకుండా ఉండిద్ది, ఇద్దరు వెళ్ళిపోతే మాత్రం అందరికీ ఇబ్బందే కదా. ఇంతమంది ఉన్నారు, ఇంతమందిని చూసుకోవాలి కదా. వరెస్ట్ ట్రావెల్స్ అంటే ఆరెంజ్ ట్రావెల్స్ అని చెప్పచ్చు అనమాట. ఒకప్పుడు ఎంత మంచి పేరు ఉండేదో, ఇప్పుడు ఆ పేరంతా కూడా పోయింది. ఈ 4 గంటల యుద్ధం తర్వాత బస్ అయితే వచ్చింది. ఈ బస్ ఎక్కడానికి మేమంతా వెళ్తున్నాం అనమాట.
బస్ 1:30కి ఆగిపోతే ఇంకొక బస్సు ఏమో 4:40కి వచ్చిందనమాట.
బస్ ఎక్కిన ఎంతవరకు
వచ్చిన బస్సులో ఇప్పుడు ఎక్కాము. బట్ అంతా తడి తడిగా ఉందన్నమాట. ఏంటో అది కూడా బోరుకొచ్చిన బండిని పక్కన పెడతారు కదా, దాన్ని తీసుకొచ్చి మాకు అంటగట్టినట్టున్నారనమాట.
లైట్ వేయలేదంట. అదే
ఏదో ఒకటిలే సచ్చినోడి పెళ్ళికి వచ్చిందే కట్నం అని ఆ టైంలో అయినా తీసుకొచ్చారు, దానికైనా సంతోషం. మళ్ళీ ఆ హైవే మీద 4.5 గంటలు ఎలా కూర్చున్నామో ఏమో, గుండెని అరచేతిలో పెట్టుకొని అంత భయం కదా ఎవరికైనా కానీ. ఇంకా లైట్ లేకుండా డ్రైవర్ అయితే వెయిట్ చేపిస్తున్నారనమాట. ఇంకా సీట్లో కూర్చున్న తర్వాత మా ఆయన చేతికి అయితే దెబ్బ తగిలింది కదా, దాన్ని అయితే చూస్తున్నాం. బయటికి చిన్న దెబ్బే తగిలింది కానీ లోపల పెద్ద దెబ్బే తగిలింది ఉంటుందని అనుకున్నాము. అనుకున్నట్టే జరిగిందనమాట. చెయ్యి కొంచెం ఇదైపోయింది. ఇంకా ఆ తర్వాత తను కొంచెం రిలాక్స్డ్గా పడుకున్నారు. బట్ నాకేమో అసలు నిద్రే రాదు. 5:30కు వచ్చింది కదా, అదే 4:30కి వచ్చింది కదా బస్సు, ఇంకేమి నిద్రపోతాము. ఇంకా అలా చూస్తూ ఉన్నామన్నమాట బయట వ్యూ అంతా కూడా. కానీ ఆ క్షణాన బతికి బయటపడ్డాం కదా. ప్రస్తుతానికి పదే పదే నాకు అదే గుర్తొస్తుందన్నమాట.
రాత్రి జరిగింది కల నిజమా ఏంటి అనేది అసలు ఏమంటే ఏం అర్థం కాలేదు కూడా. అంత టెన్షను, భయము. ఎప్పుడూ కూడా నిద్రలోనే ఈ ఊర్లన్నీ దాటేసేవాళ్ళం. ఫస్ట్ టైం అనమాట మేల్కొని ఈ ఊర్లన్నీ చూడటం కూడా. కానీ ఆ ఊర్లన్నీ కూడా చాలా బాగున్నాయి అన్నమాట పచ్చదనంతో. నెక్స్ట్ అయితే ఇంకా ఎప్పుడొస్తుందా ఎప్పుడొస్తుందా ఎప్పుడు వెళ్తామా అని ఆలోచిస్తూ ఉన్నాను. ఇక్కడ వ్యూ అయితే అద్దరిపోయిందనమాట. చాలా అంటే చాలా బాగుంది. నాకైతే భలే నచ్చింది. ఇంత మంచి వ్యూని మిస్ అయ్యాము ఇన్ని ఇయర్స్ అని అయితే అనుకున్నా. ట్రైన్లో వెళ్ళేటప్పుడు కనిపిస్తూ ఉంటుంది రెగ్యులర్గా, బట్ బస్లో వెళ్ళేటప్పుడు మాత్రం ఫస్ట్ టైం చూస్తున్నా నేను ఇంత మంచి వ్యూని. ఇంకా వ్యూని ఎంజాయ్ చేస్తున్నాను, కానీ లోపల మాత్రం ఆ భయము, ఆ టెన్షను అనేది నాకైతే అలాగే ఉందన్నమాట. అసలు అన్ఎక్స్పెక్టెడ్వి ఎక్స్పెక్టెడ్గా జరిగితే ఇలాగే ఉంటుంది కదా. అసలు ఎవరు కూడా ఊహించి కూడా ఉండరన్నమాట అంత fire accident జరుగుతుంది అని. ఎప్పుడో 2020లో జరిగితే ఒక న్యూస్లో విన్నాను. ఆ తర్వాత మళ్ళీ మేము ఫేస్ చేస్తామని అయితే నేను కల్లో కూడా అనుకోలే.
ఆ బస్కి ఇలా అయింది, ఈ బస్కి ఇలా అయింది, దానికి మంటలు వచ్చినాయి, దీనికి మంటలు వచ్చినాయి అని మనం టీవీలోనే చూస్తాం కదా. నేను నిన్న నైట్ లైవ్లో ఫేస్ చేశాను అనమాట. లిటరల్లీ షివరింగ్ వచ్చింది, మైండ్ పోయింది కూడా. అంత భయంకరంగా జరిగిందనమాట fire accident మా బస్కి. అలాంటి సిచ్యువేషన్ నుంచి కూడా మేము బతికి బయటపడ్డామంటే గాడ్ is great, దేవుడి దయ మా మీద.
ఇంత జరిగిన తర్వాత మాకైతే గుంటూరు వెళ్ళాలని అనిపించలేదన్నమాట. బస్సు చాలా స్లోగా కూడా ఉంది, అసలు ఆ బస్సులో కూడా కూర్చోబుద్ధి కావట్లేదు. ఇంకా అందుకోసమని అయితే మేము సత్తెనపల్లిలో దిగేసి మా ఊరు వెళ్ళిపోదామని డిసైడ్ అయ్యాము. ఇంకా అందుకోసమని ఇంకొక ఆటో అయితే పెట్టుకున్నాం అనమాట. ఆటో పెట్టుకొని ఆటోలో బయలుదేరి మా ఊరైతే బయలుదేరాము. ఫైనల్గా మా ఇంటికైతే వచ్చేసాము అనమాట. ఇంటికాడ వాళ్ళంతా ఎంత అంటే అంత టెన్షన్ పడ్డారు. వాళ్ళు అసలు మేము ఇంటికి వచ్చేదాకా పాపం బయటే వెయిట్ చేస్తూ ఉన్నారనమాట అందరూ కూడా. ఇది ఇవాల్టి వీడియో. Please support us.